స్వామి, వాయిస్ వస్తుందంట.
తూర్పు పల్లిపాలెం మహాలక్ష్మి దేవస్థానం నందు రాత్రి 12 గంటల ఆ టైంలో కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఆ మంటలు వచ్చాయి. అందరూ ఆ టైంలో అందరు నిద్రపోతూ ఉన్నారు. ఆ తర్వాత ఏందో ఎక్కడ మంట వస్తుందని చెప్పి అందరూ వచ్చి చూసే లోపల ఇక్కడ ఇనుప బీరువాను, తర్వాత స్లాబు, తర్వాత అక్కడ మొత్తం వరండా అంతా అంటుకొని పట్టు వస్త్రములు, తర్వాత బీరువాలో ఉండే ఒక విలువైన వస్తువులన్నీ తగలబడిపోయినాయి. కావున ఈ మన పాటు కోవూరు మండలం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు కొంచెం దయదలిచి ఇక్కడ పోయిన నష్టానికి పునర్నిర్మాణం చేసి ఆర్థిక సహాయం చేయవలసిందిగా ఈ పాటూరు తూర్పు పల్లిపాలెం గ్రామ ప్రజలు, నేను స్వామిని ఇక్కడ ఒక సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మేము పునర్నిర్మాణం చేసుకోవడానికి ప్రభుత్వం వారు చెప్పి తగిన సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.